దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి తెలివి ఖచ్చితంగా లభించబడుతుంది. ఎందుకంటే ఆయన యందలి భయభక్తులు జీవంతో సమానం. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఆశీర్వదించబడతారు. ఎవరైతే దేవుని యొక్క జ్ఞానాన్ని తృణీకరించి ఆయన ఉపదేశాన్ని తిరస్కరిస్తారో వారు మూర్ఖులుగా ఎంచబడతారు. ఎందుకంటే దేవుడు చెప్తున్నటువంటి గొప్ప విషయాలు ఇవన్నీ కూడా మనకి నిర్గమకాండంలో ఉపదేశించినటువంటి 10 ఆజ్ఞలు కూడా ఎంతో మనోహరమైనవి. నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అని, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము, నీ తండ్రి ఉపదేశం ఆలకించుము అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే మనకి ఇహలోకంలో ఎటువంటి లోటుపాట్లు కూడా రాకుండా జీవించగలిగేటటువంటి గొప్ప ఆజ్ఞలు అవి, ఎంతో న్యాయబద్ధమైనవి కూడా. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. ప్రియమైన సహోదరులారా, జ్ఞానం లేదని, ఏ విషయం చెప్పినా తొందరగా మర్చిపోతున్నారని, అందరికంటే తెలివి తక్కువ దాననని లేదా తెలివి తక్కువ వాడనని నిన్ను నువ్వు నిందించుకుంటూ ఉన్నావా? దిగులు పడకు. ప్రియమైన సహోదరులారా, అమితమైన జ్ఞానము, వివేచన దేవుని యొద్ద నుండే వస్తాయి. నీకు జ్ఞానం లేదని నీవు చింతించకు. ఒక్కసారి మోకరించి దేవునికి విజ్ఞాపన చేయి. ప్రార్థన ద్వారా నీకున్న అవసరతని దేవునికి తెలియజేయండి. తప్పకుండా మీకు తగిన జ్ఞానాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క మాటలు కూడా ఎన్నడూ కూడా మాట తప్పనివి. ఆకాశము భూమి గతించును కానీ ఆయన మాటలు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటాయి. మనుషులు మనకి మాట ఇచ్చి తప్పుతూ ఉంటారు. నీకు సహాయం చేస్తానని, నీకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇస్తానని మీకు చెప్తూ ఉంటారు. కానీ మీకు సహాయం చేసే సమయం వచ్చేసరికి మాటను దాటవేస్తూ మీకు ఇచ్చిన మాటను తప్పుతూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదు. ఆయన జీవగ్రంథంలో ఏవైతే రాయబడి ఉన్నాయో అవన్నీ మీ పట్ల నెరవేర్చడానికి ఆయన సమర్థుడు. మరి అటువంటి ఫలభరితమైన, అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి మాటలు మీ యొక్క జీవితంలో జరగాలి అని అంటే మీరు ఏం చేయాలి?
దేవునికి మీకు అడ్డుగా వస్తున్నటువంటి పాపాలని మీరు తొలగించుకోవాలి. పాపం వలన వచ్చు జీతం మరణమే అని తెలిసినా సరే నీవు పాపం చేస్తున్నావంటే ఇంకొంచెమే కదా, ఈ ఒక్కసారికే కదా, ఇప్పటి వరకు చాలు, ఇంకొంచెం సేపు పాపంలో ఉందాం, ఇంకొన్ని రోజులు పాపం చేద్దాం అనేసి నిన్ను నీవు సమర్థించుకుంటూ ఉంటే ప్రియ సహోదరుడా, అది నీకు ఆశీర్వాదం కాదు. దేవుని యొక్క ఉగ్రత అనేది నీ మీదకు వస్తుందని నువ్వు గమనించుకోవాలి. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు అంతే రౌద్రం కలిగినటువంటి దేవుడని మనం గుర్తుపెట్టుకోవాలి. దావీదు పాపం చేశాడు దేవునికి విరుద్ధంగా. తాను చేసిన తప్పుని దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు దేవుడు అతన్ని క్షమించి అతనికి ఉన్నటువంటి పాపాన్ని తొలగించాడు. తిరిగి అతని ప్రార్థనను ఆలకించి అనేక రకాలుగా అతనికి సహాయం చేశాడు. మీరు కూడా ప్రియమైన సహోదరులారా, పాపములు దేవుని ఎదుట ఒప్పుకొని ఆయన మహిమని మీరందరూ కూడా అలంకరించుకోవాలి. దేవుడు ప్రేమస్వరూపి, ఎవరి పక్షాన్న కూడా పక్షపాతం చూపించేవాడు కాదు. అందరినీ సమానంగా ప్రేమించేటటువంటి మహా గొప్ప దేవుడు. నీవు నీతి కార్యములు చేసి పవిత్రమైన జీవనాన్ని గడిపినప్పుడు దేవుడు నీకు తోడైండి ప్రతి విషయంలోనూ కూడా నీకు సహాయం చేస్తాడు. అటువంటి పవిత్రమైనటువంటి ప్రవర్తనని నీవు అలవర్చుకొని దేవుని యొక్క వాక్యాన్ని చదివి దేవుని యొక్క 10 ఆజ్ఞలు నీవు పాటించినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ ప్రార్థనకి జవాబును అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి. పాపానికి బానిసలై మీ బిడ్డలు పదే పదే ఆ పాపాన్ని చేస్తూ ఉన్నారు నాయన. ఆ పాపపు ఆలోచనలు వారి హృదయంలో ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనలో ప్రతి విధమైనటువంటి దుష్ట ప్రవర్తనని తొలగించమని, వారి హృదయంలో ఉన్న ప్రతి విధమైన పాప బీజాన్ని పెకిలించివేయమని మీ సన్నిధిలో ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రభా. పవిత్రమైన జీవితం గడపాలి, విశ్వాసంలో ఆత్మీయతలో ముందుండాలి, మీ వాక్య ధ్యానం చేయాలి, అనేక మందికి సువార్తను ప్రకటించాలి. అట్టి భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమైన ఆయన తండ్రి. మాకు ఏది అవసరమో, మాకు ఏది ఎప్పుడు ఇవ్వాలో మీకు తెలిసిన ఆయన, మీ కృపలో మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి అయినా, వారికి ఉన్న ప్రతి విధమైన పాప బలహీనతల నుంచి తొలగించమని, పవిత్రమైన జీవితం గడుపుదామని అనుకుంటున్నారు, మీ రక్షణ భాగ్యాన్ని స్వీకరిద్దాం అనుకుంటున్నారు. ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక పాపము, ఏదో ఒక ఆటంకం వారిని ఇబ్బంది పరుచుండగా ప్రతి విధమైన ఆటంకాలని తొలగించమని, మీ రక్షణను స్వీకరించి పవిత్రమైన జీవితం గడిపి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యలన్నీ తీర్చండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడునైనా మీ పట్ల మీ నుంచి ఎటువంటి ఆశీర్వాదం కోరుకుంటున్నారో, వారి యొక్క ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి అంగీకరించి వారి ప్రార్థనకి జవాబును దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.